నమస్తే, నేను మీ సతీష్. Dharmareddy అరెస్టుకు రంగం సిద్ధం కాబోతా ఉందా అంటే తాజాగా SIT అధికారులు మరి ఏదైతే గనక చేస్తున్నటువంటి దర్యాప్తును కానీ లేదా ఆ దర్యాప్తులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు కానీ చూస్తే అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి ఈ Dharmareddy కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎక్కడా పెద్దగా కనిపించలేదు కదా, అసలు రాష్ట్రంలోనే లేనట్లున్నాడు కదా, అలాంటి వ్యక్తిని ఈ రోజున ఎందుకు అరెస్టు చేయాలని చూస్తూ ఉన్నారు? ఏ అంశంలో ఆయన అరెస్టు కాబోయేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి అనేటువంటిది ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అన్ని వ్యవస్థల్ని కూడా పూర్తిగా సమూలంగా నాశనం చేశాడు. ఎక్కడికక్కడ ప్రతి ఒక్క శాఖలో కావచ్చు, ప్రతి ఒక్క వ్యవస్థలో కావచ్చు, ఉన్నత స్థాయిలో ఉండేటువంటి ఆ పదవులన్నీ కూడా తన సొంత సామాజిక వర్గానికి, అందులోనూ తనకి అత్యంత నమ్మకస్తులుగా ఉండేటువంటి వాళ్ళకి మాత్రమే అప్పజెప్పి పూర్తిగా వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసుకుంటూ వచ్చాడు. ఆ రకంగా అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు చేసుకుంటూ అసలు ఐదేళ్ల పాటు రాష్ట్రంలో ఒక అరాచకాన్ని సృష్టించి ఒక అరాచక శక్తిగా ఈ రోజున ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి అంత పల్చనైపోయినటువంటి పరిస్థితి. దాని పర్యవసానమే మన పదకొండు స్థానాలకి పతనం అయిపోయాడు. అయితే అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏది వదిలిపెట్టలేదు. ప్రతి దాంట్లో అవినీతి, అక్రమం, కుంభకోణం, అవినీతి చేయడానికి ఎక్కడ ఆస్కారం ఉంటే అక్కడ ప్రతి దాంట్లో కూడా అవినీతి చేసుకుంటూనే వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూస్తే ల్యాండ్, శాండ్, మైన్, వైన్ ఏది వదిలిపెట్టకుండా ప్రతి దాంట్లో కూడా అవినీతి జరిగినటువంటి పరిస్థితులే. అయితే జగన్ అండ్ గ్యాంగ్ అక్కడికి ఆగారా అంటే లేదు, ఆఖరికి దేవుళ్ళని కూడా వదిలిపెట్టలేదు. దానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏదైతే కనుక తిరుమల వెంకటేశ్వర స్వామి, మరి ఆయన లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి అనేటువంటి ఉదంతం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాల్లో అది కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఏ రకంగా దానిపైన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ అంశం వెలుగులోకి రావటం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన చేయటం, అది చూసిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్వామివారి భక్తులు అంతా కూడా ఈ రోజున ఒక ఆవేదనలోకి వెళ్ళినటువంటి పరిస్థితి, ఆందోళన చెందినటువంటి పరిస్థితులు మనం చూసాం. అరే, ఇంతకాలం స్వామివారి లడ్డు అంటే అది ఎంతో పరమ పవిత్రమైనటువంటి ప్రసాదం కింద ఒక చిన్న చిటికెడు ప్రసాదం దొక్కినా కూడా చాలు అని చెప్పి ఆ స్వామివారి ప్రసాదాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతోటి తీసుకుంటూ ఉంటాం. అలాంటి స్వామివారి ప్రసాదాన్ని, లడ్డూ ప్రసాదాన్ని కూడా కల్తీ చేసి అందులో కూడా నెయ్యికి బదులుగా జంతువుల అవశేషాలతోటి తయారు కాబడినటువంటి ఏదో మిశ్రమాన్ని కలిపారా, ఇలాంటి అపచారం చేశారా, అది కూడా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికే అని చెప్పి నిగ్భ్రాంతపోయినటువంటి పరిస్థితులు. ఈ రోజున యావత్ భక్తులందరికీ కూడా, స్వామివారి భక్తుల అందరి మనోభావాలు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అరాచకానికి ఒడిగడతాడా, ఇలాంటి అప్రాచ్య పనులు చేయడానికి ఒడిగట్టాడా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రజలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితులు. అయితే దానిపైన ఒక కేసు నమోదైంది.
ప్రభుత్వము ఒక SIT ని ఏర్పాటు చేసి దర్యాప్తు చేయాలి అని చెప్పి ఆ దిశగా అడుగులు వేస్తూ దర్యాప్తు జరుగుతున్నటువంటి క్రమంలో మళ్ళీ వైసీపీ నాయకులు అబ్బెబ్బెబ్బెబ్బే మేము స్వామివారికి నిజమైనటువంటి భక్తులం మేమే, మేము స్వామివారికి ఎందుకు అపచారం చేస్తాం, మమ్మల్ని మించినటువంటి భక్తులు ఇంకెవ్వరూ లేరు అని చెప్పి నాస్తికుడైనటువంటి Bhumana Karunakar Reddy చెప్పాడు కదా. ఆఖరికి తిరుమల కొండెక్కి దీపం ఆర్పుతా అని చెప్పేసి అని అక్కడ హంగామా చేశాడు కదా. ఈ పరిణామాలు కూడా మనం చూసాం. వీళ్ళంతా గగ్గోలు పెట్టేస్తూ కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళి అబ్బేబే ఈ SIT మీద మాకు నమ్మకం లేదు, దీంట్లో సుప్రీంకోర్టు కూడా ఇన్వాల్వ్ కావాలి అని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేస్తే మరి సుప్రీంకోర్టు కూడా దీనిపైన విచారణ జరిపి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి SIT కాకుండా అందులో నుంచి కొంతమంది, అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంతమంది అధికారులు, సిబిఐ నుంచి కొంతమంది అధికారుల్ని కలిపి ముఖ్యంగా ఒక SIT ని ఏర్పాటు చేసి పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఎప్పటికప్పుడు నివేదికను కూడా సుప్రీంకోర్టుకి అందజేయాలి అనేటువంటి ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ క్రమంలో సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఏర్పాటైనటువంటి SIT కూడా ఆ దర్యాప్తుని వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏ రకంగా SIT ఏర్పాటైన తర్వాత ఒక్కొక్కరిగా కూడా అటు ఏవైతే కనుక డైరీస్ ఉంటాయో, మరి ఆ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు YV Subbareddy, Bhumana Karunakar Reddy వీళ్ళిద్దరూ కూడా TTD చైర్మన్లుగా ఉంటూ, ముఖ్యంగా Dharmareddy అక్కడ వాస్తవంగా తిరుమల ఈవోగా ఒక ఐఏఎస్ అధికారి ఉండాలి. కానీ ఎవరిని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి? Dharmareddy ని ఐదేళ్ల పాటు పెట్టాడు. సహజంగా రెండేళ్ళు రెండున్నరేళ్ళు ఉంటుంది అక్కడ ఆ ఈవోగా ఉండేటువంటి వాళ్ళకు కూడా బాధ్యతలు రెండేళ్ళు మూడేళ్ళు ఇస్తారనుకుంటా నాకు తెలిసి. కానీ ఐదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యం నడిపాడు ఇదే Dharmareddy. అందులోనూ ఆయన ఏమైనా ఒక ఐఏఎస్ అధికార అంటే కాదు, అయినా కూడా ఆయన్ని ఈవో స్థానంలో ఏదైతే ఇన్ఛార్జ్ ఈవోగా పెట్టి ఐదేళ్ల పాటు అక్కడ ఈ రకమైనటువంటి పాపాలు, అప్రాచ్యాలు ఇలాంటివి చేయడానికి Dharmareddy ని పెట్టినటువంటి పరిస్థితి. మరి అటు YV Subbareddy, ఇటు Bhumana Karunakar Reddy, అటు Dharmareddy ఆధ్వర్యంలో ఈ కల్తీ నెయ్యి అనేటువంటి కుంభకోణం కూడా చోటు చేసుకుంది. వాటన్నిటినీ కూడా అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. SIT అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో అనేక సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. ముఖ్యంగా బోలేబాబా డైరీ, లేదంటే గనక వైష్ణవి డైరీ, లేదంటే గనక ఏఆర్ డైరీ, ఇలాంటి డైరీలు వీటి ద్వారా ఏ రకంగా కల్తీ కాబడింది, అసలు కల్తీ కాబడినటువంటి నెయ్యిని ఎలా తెచ్చారు, ఏ రకంగా ఏ మార్గాల్లో తెచ్చారు అని పూర్తి విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో చాలామందిని అరెస్టులు కూడా చేశారు. ఏదైతే ఆ బోలేబాబా డైరీ కావచ్చు, వైష్ణవి డైరీ కావచ్చు, ఏఆర్ డైరీస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి అందులో డైరెక్టర్లుగా ఉన్నటువంటి వ్యక్తులు. అసలు ఈ బోలేబాబా ఏదైతే కనుక డైరీ ఉందో వాళ్ళ కాంట్రాక్ట్లు ఎప్పుడు వెళ్ళినాయి, మరి దాన్ని కూడా SIT అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో అంతకు ముందు ఉన్నటువంటి నందిని వాళ్ళ ఆపేసేసి కర్ణాటక నుంచి వచ్చేటువంటి నందిని నెయ్యి అది ఆపించేసి బోలేబాబా వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వడంలో కూడా YV Subbareddy మరి అప్పుడు TTD చైర్మన్గా ఉంటూ ఆయనే కీలక పాత్ర పోషించారు.
అనేటువంటిది కూడా ఇప్పుడు డైరీలు వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఈ అంశాలు వెలుగులోకి వచ్చినాయి. మరి ఇదే క్రమంలో మరి YV Subbareddy పాత్ర ఏమిటి అనేటువంటిది పూర్తి స్థాయిలో తెలుసుకునేందుకు అసలు ఏ రకంగా ఏం చేశారు అని చెప్పి ఆయన పిఏలకు కూడా ఇటీవల SIT అధికారులు మరి నోటీసులు ఇచ్చారు. SIT అధికారులు అలాగే అక్కడ ఏదైతే కనుక ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తి ఆయన కూడా నోటీసులు ఇచ్చి విచారణకు రావాలి అని చెప్పేసి అని పిలిస్తే వెంటనే YV Subbareddy మళ్ళీ గగ్గోలు పెట్టేశాడు. గగ్గోలు పెట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడ ఇంకొక పిటిషన్ దాఖలు చేశాడు. ఆ పిటిషన్ కూడా ఏమిటి, ఏదైతే గనక SIT అంటూ ఏర్పాటయ్యి ఆ SIT సుప్రీంకోర్టు డైరెక్షన్లో ఏర్పాటైనటువంటి SIT ఆధ్వర్యంలో విచారణ జరుగుతూ ఉంది, దర్యాప్తు జరుగుతూ ఉంది. కానీ ఎవరో ఎస్పీ నా పిఏలకి ఈ రకంగా నోటీసులు ఇచ్చారు విచారణకు, SIT విచారణకు రావాలి అని చెప్పి. కాబట్టి అంటే ఇక్కడ ఏమిటి అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ SIT దర్యాప్తు చేస్తూ ఉంటే అందులో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుంటా ఉంది కాబట్టి ఈ SIT దర్యాప్తులో రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి అని కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ ఈ రోజున విచారణకు వచ్చింది. విచారణకు వచ్చినటువంటి క్రమంలో కూడా సుప్రీంకోర్టు ఒకటే చెప్పింది, ఎస్ SIT దర్యాప్తు చేస్తుంది, చేయనివ్వండి, పూర్తిగా కూడా నివేదికలు బయటకు వస్తాయి కదా అని. కానీ ఇటీవల ఏదైతే అదే SIT ఒక నివేదిక ఇచ్చింది, ఆ నివేదికను చూసే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యంగా ఏదైతే YV Subbareddy కావచ్చు, Bhumana Karunakar Reddy కావచ్చు, అలాగే Dharmareddy, అటు పైన జగన్మోహన్ రెడ్డి కూడా వణికిపోతూ ఉన్నారు, గగ్గోలు పెడతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే కల్తీ జరిగింది అనేటువంటిది వాస్తవం. అయితే అందులో కెమికల్స్ వాడారు, అది అసలు నెయ్యి కూడా కాదు, పామ్ ఆయిల్ అలాగే ఇంకొన్ని కెమికల్స్ ఇంకొన్ని మిశ్రమాలు కలిసినటువంటి అంశాన్ని దాన్ని తయారు చేసి ఆ పదార్థాన్ని తీసుకొచ్చి తిరుమల లడ్డూలో కలిపారు. వాస్తవంగా అయితే స్వచ్ఛమైనటువంటి నెయ్యిని కలిపి లడ్డూ ప్రసాదం చేస్తారు. మనం చూసేవాళ్ళం ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి ముందు తిరుమల నుంచి లడ్డు ఎవరైనా తెచ్చినా కూడా ఇప్పుడు కూడా చూస్తే మళ్ళీ అలాగే కనిపిస్తుంది. ఆ లడ్డు ప్రసాదం ఎంత గుమాయింపుగా ఉంటుంది, ఎంత చక్కటి వాసన వస్తుంది. ఆ లడ్డు తీసుకుని చేత్తో తిన్న తర్వాత చూస్తే ఇంకా చేతికి ఆ నెయ్యి ఆ పదార్థం తాలూకు అలాగే ఉంటుంది. ఎంతో పరమ పవిత్రంగా చూసుకునేటువంటి లడ్డు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చూస్తే అంతకు ముందైతే లడ్డు కనీసం నాలుగు రోజులు, మూడు రోజులు, ఐదు రోజుల వరకు ఉండేది, నిల్వ ఉండేటువంటి పరిస్థితులు. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన చూస్తే మాత్రం లడ్డు రెండు రోజులు కూడా నిలవ ఉండేటువంటి పరిస్థితులు లేవు. ఆ లడ్డు కూడా ఊరికే పొడి పొడి అయిపోయేటువంటి పరిస్థితులు మనం చూసాం. అంటే అదంతా కూడా ఈ కెమికల్స్ ఇలాంటి రసాయనాలు కలపడం వల్ల ఆ లడ్డు కూడా కల్తీగా తయారయ్యి ఆ లడ్డు అంతకు ముందు ఉండేటువంటి ఆ స్వచ్ఛతనం కానీ ఆ స్వచ్ఛత కానీ లేకుండా పోయినటువంటి పరిస్థితులు. ఇవన్నీ కూడా ఎవరి ఆధ్వర్యంలో, ఎవరి నేతృత్వంలో జరిగినాయి అంటే YV Subbareddy, అలాగే Bhumana Karunakar Reddy, అలాగే Dharmareddy. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే కాంట్రాక్ట్లు ఇచ్చేసేయడం, కాంట్రాక్టర్లను మార్చేయడం ఇవన్నీ జరుగుతాయా? జరగవు కదా. అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే జరిగినాయి. మరి ఈ క్రమంలో వాస్తవంగా SIT అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు, వాళ్ళు నివేదికలు ఇస్తూ ఉన్నారు సుప్రీంకోర్టుకి. ఆ నివేదికల్లో కూడా సంచలనమైనటువంటి విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు కల్తీ ఏ రకంగా చేశారు, ఏ రకంగా కాంట్రాక్ట్ల పేరుతోటి ముడుపులు పొందడానికి మరి కమిషన్లకు కక్కుర్తిపడి ఎలాగా కల్తీ చేశారు అనేటువంటిది అంశాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. అది చూసి భయపడిపోయి సుప్రీంకోర్టుకి వెళ్ళి ప్రభుత్వం జోక్యం చేసుకోకూడదు, ఆ అధికారి జోక్యం చేసుకోకూడదు, ఈ అధికారి జోక్యం చేయకూడదు అని చెప్పేసి అని పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ కేసు దర్యాప్తు అనేటువంటిది కూడా చాలా కీలక దశకి వచ్చినటువంటి పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి SIT దర్యాప్తులో. మరి ఈ క్రమంలోనే SIT అధికారులు తమ దర్యాప్తును ఇంకా ముందుకు తీసుకెళ్ళి అసలు ఈ కేసుని ఒక లాజికల్ కన్క్లూజన్ తీసుకొచ్చి దీనికి ఒక ఎండింగ్ అనేటువంటిది చూపించాలి అని అంటే ఆ దర్యాప్తు ఇంకొంతమందిని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ ఇంకొంతమందిలో కూడా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే Dharmareddy. ఎందుకంటే ఐదేళ్ల పాటు తిరుమలకి ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి Dharmareddy. వాస్తవంగా Bhumana Karunakar Reddy కానీ, YV Subbareddy కానీ TTD చైర్మన్లుగా ఉన్న వాళ్ళు పాలక మండలికి సంబంధించి సమావేశాలు నిర్వహించటం, కొన్ని నిర్ణయాలు తీసుకోవటం, ఆ నిర్ణయాల్ని అమలు చేయించేటువంటి బాధ్యతలు మాత్రమే ఉంటాయి తప్పితే ఆ అమలు చేసేటువంటి బాధ్యతలు ఎవరి దగ్గర ఉంటాయి అంటే సంతకం పెట్టే సైనింగ్ అథారిటీ ఎవరి దగ్గర ఉంటుంది? ఖచ్చితంగా అధికారుల దగ్గర. మరి ఆ అధికారులో కీలకమైనటువంటి వ్యక్తి ఎవరు? టాప్ పొజిషన్లో ఉన్నటువంటి అధికారి ఎవరు? ఆయన సంతకం లేకుండా ఏ కాంట్రాక్ట్లు కూడా జరగవు కదా, ఏ కాంట్రాక్టర్ని మార్చలేరు. ఆఖరికి అగ్గిపుల్ల దగ్గర నుంచి ఏదైతే స్వామివారి నెయ్యి వరకు కావచ్చు, ప్రతి అంశం కూడా మరి ఈవో సంతకం లేకుండా ఆయన సైనింగ్ అథారిటీ తోటి ఆయన సైన్ చేసి అప్రూవల్ ఇవ్వందే ఏవి జరగవు. మరి కల్తీ నెయ్యి వ్యవహారం కూడా ఆయన అప్రూవల్ తోటే, ఆయన సంతకాలు చేసి ఓకే అంటేనే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం, లేదంటే గనక ఆ డైరీలు అనేటువంటిది అంతకుముందు ఉన్నటువంటి నందిని డైరీ వాళ్ళని కాదని చెప్పి ఈ బోలే బాబా వాళ్ళ కాంట్రాక్ట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా ఆయనకి తెలిసే జరిగినాయి, ఆయన అంగీకారంతో జరిగినాయి. మరి ఆయన ఏ రకంగా అసలు ఈ కాంట్రాక్ట్లకు ఒప్పుకున్నారు? ఆ రేట్ల దగ్గర కనిపిస్తున్నటువంటి మార్పులు కావచ్చు, ఆ తేడాలు కావచ్చు, అలాగే జరుగుతున్నటువంటి కల్తీ వ్యవహారంలో ఆయన పాత్ర ఎంత ఉంది, ఇవన్నీ కూడా దిగ్గుతేల్చాలి అని అంటే మరి Dharmareddy ని విచారించాలి అని చెప్పి SIT అధికారులు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. అందులో భాగంగానే ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన్ని ఎలాగైనా సరే విచారణ జరపాలి, ఒకవేళ ఆయన సహకరించకపోతే ఆయన్ని అరెస్టు చేసి, ఆయన అరెస్ట్ చేయడం కూడా చాలా ఆవశ్యకత అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి కేసే మనం చూసాం. TTD ఈవోగా ఉన్నటువంటి వ్యక్తి సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళి అక్కడున్న డాక్టర్లని మ్యానిపులేట్ చేసేటువంటి, ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ప్రయత్నాలు చేశాడు. ఏదైతే సుప్రీంకోర్టు రఘురామకృష్ణరాజు గారిపైన జరిగినటువంటి కస్టోడియల్ టార్చర్ దాంట్లో ఆయన్ని మిలిటరీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి ఆ నివేదిక ఇవ్వాలి అని చెప్తే ఆ నివేదికను కూడా ఏదో రకంగా తారుమారు చేయడానికి జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసినటువంటి వ్యక్తి. మరి ఈయన బయట ఉంటే సాక్ష్యాలు కూడా తారుమారవుతాయి, సాక్షుల్ని కూడా ప్రభావితం చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసి అప్పుడు విచారణ జరిపితేనే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు SIT అధికారులు నెక్స్ట్ స్టెప్ మాత్రం తిరుమల లడ్డు వ్యవహారంలో Dharmareddy సైడే అడుగులు పడబోతా ఉన్నాయి. ఆయనకి నోటీసులు ఇవ్వబోతా ఉన్నారు. ఆయన్ని విచారణకు కూడా పిలవబోతున్నట్లుగా అధికార వర్గాల్లో మాత్రం పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో అతి తొందరలోనే మరి తిరుమల లడ్డీ కల్తీ వ్యవహారంలో మాత్రం ఈ కేసు అనేటువంటిది ఒక లాజికల్ కన్క్లూజన్కి వచ్చేటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి, ఆ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి అనేటువంటిది కూడా స్పష్టమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.